ప్రతి సంవత్సరంలాగానే ఆ ఆదిపరాశక్తిని ఆరాధించే శ్రీదేవి శరన్నవరాత్రులు ఈ నెల మూడవ తేదీన ప్రారంభం కానున్నాయి. శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి అని ఎవరైతే ప్రతి శరదృతువులో ఆ తల్లిని పూజిస్తారో వారికి సకలార్థములు ప్రసాదిస్తుంది ఆ తల్లి అని సప్తశతిలో చెప్పబడింది. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలలో ఆ తల్లి దర్శనమిస్తుంది. ప్రథమం శైలపుత్రీ చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గాః ప్రకీర్తిత. మొదటి రోజు శైలపుత్రిగా, రెండవ రోజు బ్రహ్మచారిణిగా, మూడవ రోజు చంద్రఘంటగా, నాలుగవ రోజు కూష్మాండగా, ఐదవ రోజు స్కందమాతగా, ఆరవ రోజు కాత్యాయనిగా, ఏడవ రోజు కాళరాత్రిగా, ఎనిమిదవ రోజు మహాగౌరిగా, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రిగా ఆ అమ్మవారు దర్శనమిస్తుందని మార్కండేయ పురాణం చెప్తుంది. అదేవిధంగా తెలంగాణలో అత్యంత విశేషమైన బతుకమ్మ కూడా పెత్రమావాస్య నుంచి ప్రారంభమవుతుంది. రంగురంగుల పూలతో ప్రతినిత్యం భగవంతుణ్ణి పూజించే సనాతన ధర్మం మనది. అలాంటిది ఆ పువ్వులనే పూజించే పండుగ బతుకమ్మ. ఈ నెల రెండవ తేదీ నుంచి పదవ తేదీ వరకు బతుకమ్మ ఉత్సవాలు జరగనున్నాయి. ఆ దేవీ నవరాత్రుల వైభవాన్ని, ఆ దేవీ చరిత్రను మీరు వినాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.